నిరుద్యోగ యువతికి శుభవార్త. ఉద్యోగ మేళతో మరో అవకాశం. నిరుద్యోగ నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయి. నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాయి. దీనివల్ల ఎంతో మంది నిరుద్యోగ అభ్యర్థులు ఉద్యోగ మేళాలో పాల్గొని ఉపాధిని పొందుతున్నారు. ప్రైవేట్ రంగ సంస్థలు ముందుకొచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. అంతేకాకుండా పలు రంగాల్లో ఉచితంగా శిక్షణను అందిస్తున్నాయి. దాంతో నిరుద్యోగులు స్వయం ఉపాధి సాధించి జీవనోపాధిలో ముందుకెళ్తున్నారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతకు మరో సువార్త. ఈ నెల 6వ తేదీన hanmakonda లో ఉపాధి కల్పన శాఖ ఆధ్వర్యంలో భారీగా జాబ్ మేళా నిర్వహించనున్నారు. hanmakonda జిల్లా ఉపాధి కల్పన అధికారి ఎం మల్లయ్య గారు ఒక ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించారు. గత కొన్ని సంవత్సరాలుగా విస్తృతంగా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నామని, ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించామని తెలిపారు. ఈ నెల 6వ తేదీన నిర్వహించే ఈ ఉద్యోగ మేళాలో ప్రముఖ బీమా సంస్థ ఎల్ఐసిలో ఖాళీగా ఉన్న ఏజెంట్ పోస్టుల భర్తీ చేపట్టనున్నారు. ఈ పోస్టులకు 10వ తరగతి చదివిన మహిళా అభ్యర్థులు అర్హులు. వయసు 18 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇంటర్వ్యూల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన వారు పూర్తి సమయం లేదా భాగకాలిక ఏజెంట్గా పనిచేయాల్సి ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు 7,000 స్టైఫండ్ అందించడంతో పాటు పాలసీల ఆధారంగా బోనస్ కూడా లభిస్తుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు తమ విద్యార్హత సర్టిఫికెట్లు, బయోడేటా, ఆధార్ కార్డు మరియు పాస్పోర్ట్ ఫోటోలు సిద్ధం చేసుకొని ఈ నెల 6వ తేదీన ఉదయం 11 గంటలకు వరంగల్ నగరంలోని ములుగు రోడ్లో ఉన్న ఉపాధి కల్పన అధికారి కార్యాలయానికి హాజరు కావాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలు 7893394393 నెంబర్ను సంప్రదించవచ్చు. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతులకు విశేషమైన అవకాశంగా పేర్కొంటూ, ముఖ్యంగా మహిళా అభ్యర్థులు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.